శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాతే నమః. గీతా మకరందం గురించి మనం చెప్పుకుంటున్నాం. నిన్న చక్కగా యజ్ఞం గురించి చెప్పుకున్నాం. ఈవేళ త్యాగం, సన్యాసం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు త్యాగం అంటే ఏమిటి? అన్నీ వదిలేయడం అంతే కదా మనకు తెలుస్తుంది. ఇల్లు వదిలిపెట్టేసి, పెళ్ళం పిల్లల్ని వదిలేసి, బంధువుల్ని ఆస్తిపాస్తులు అన్నీ వదిలిపెట్టేసి శుభ్రంగా కాషాయ బట్టలు వేసుకుని అరణ్యాలకు పోవడం అనుకుంటాం మనం. అన్నీ త్యాగం చేసేయడం అంటే అన్నీ వదిలిపెట్టేయడం, ఇంకేం లేదు, ఇదే కదా మన భావన. అలాగేం కాదు. దాని అర్థాన్ని ఎంత చక్కగా చెప్పారో మనం ఇప్పుడు ఈ త్యాగం గురించి ఏం చెప్పారో పద్దెనిమిదో అధ్యాయంలో చక్కగా చెప్పారు. ఇది సర్వకర్మ ఫలత్యాగం ప్రాహు త్యాగం విచక్షణా అని చెప్పారు. అంటే సర్వకర్మ ఫలత్యాగం, ప్రతి కర్మల యొక్క ఫలితాన్ని త్యాగం చేయడమే నిజమైన త్యాగం అని చెప్పారు. ఇదే కదా ఆయన. అంటే ఏం చేయాలి? కర్మఫలాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలని మనం చెప్పుకున్నాం కదా నిన్న, అదేనమాట ఇక్కడ కూడా గీతాచార్యులు మనకు చెప్పింది. ఈ త్యాగం అందరూ కూడా ఆచరణ యోగ్యంగానే ఉంటుంది, అందరూ కూడా ఆచరించవచ్చు. ఆ గీతాచార్యులు దానికి చక్కగా అర్థాన్ని మనకి ఎలా వివరించారో మనం చూసుకుందాం. ఎలాగా అగ్నిహోత్రం వదిలేయడం, ఏ పని చేయకుండా ఊరుకుని కూర్చోవడం, ఇది సన్యాసము కాదు, త్యాగము కాదు. దాని ఫలితం మనం ఆశించకుండా కర్మల్ని త్యాగం చేయడమే అదే సన్యాసం అని కూడా చెప్తున్నారు. మనం ఏదో కోరికతోటి కర్మ చేస్తాం, దాని ఫలితాన్ని ముందే ఆశిస్తూ ఉంటాం, అందుకని దాన్ని వదలడమే నిజమైన సన్యాసం అని చెప్తున్నాడు. అదే భగవంతుడి గీతలో స్పష్టంగా చెప్పాడు. ఎంత గృహ అదే గృహస్థులైనా కూడా ఏది వదలక్కర్లేదు, భార్య బిడ్డల్ని వదలక్కర్లేదు, ఉద్యోగాలు వదలక్కర్లేదు, కాషాయ బట్టలు కట్టుకోక్కర్లేదు, దండాలు కమండాలు స్వీకరించే అడవిలోకి పోయి జనాలు ఎవరు లేని చోట తపస్సు చెయ్యక్కర్లేదు. మీరు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండొచ్చు. ఏ ఏ పని చేసి వాళ్ళు ఆ పనులు చేసుకుంటూ నేను చేస్తున్నాను అదే కర్తృత్వ బుద్ధి అంటారు, దాన్ని మాత్రం వదిలిపెడితే చాలు. అంటే కామ్యబుద్ధి, కోరికతోటి చేయకూడదు అనమాట. అలా చేస్తే చాలు, అదే గొప్ప సన్యాస సన్యాసం యోగంగా మారుతుంది అని చక్కగా శ్రీకృష్ణమూర్తి చక్కగా చెప్పాడు. కనుక గీతలో ప్రతి వాళ్ళు కూడా, ప్రతి గృహస్థులు కూడా దీన్ని ఆచరించవచ్చు. ఆడ మగ పిల్ల పెక్క ధనవంతుడు దరిద్రుడు ఇలా ఏమీ భేదాలు లేవని చక్కగా మనకి ఈ త్యాగం గురించి చెప్పారు. ఇంకా తర్వాత యోగం అంటే ఏమిటి అని చెప్పుకుంటున్నాం. సమత్వం యోగం వచ్చిందని ముందే చెప్పుకున్నాం కదా నేను అటు రోజున. మనం ఈ యోగం ఎలా చెప్పారంటే, మనం ఫలాపేక్ష అంటే ఫలితాన్ని కోరుకోవడం అట వదిలేసి అలాగా పనిని చేయడమే, ముందు కోరుకోకుండా పనిని చేయడమే. అలా చేసుకుంటూ వెళ్ళిన కర్మ అది ఒక యజ్ఞంగా మారుతుంది. అలాగని చెప్పుకుని వచ్చారు కదా, అవన్నీ మనం చెప్పుకున్నాం కదా, అదే సమత్వం యోగ ఉచితలో చెప్పుకున్నాం మనం అప్పుడు. అలాగే ఆ జీవుడు శివుడితోటి పరమాత్మతోటి ఏకం అవ్వడం అదొక మనకి సహాయపడే ప్రతి క్రియగా ఆ యోగం అంటారు దాన్ని. అలాగే ఈ ప్రకారంగాను కర్మ, భక్తి, ధ్యానం, జ్ఞానం మొదలైన అన్నీ కూడా కూడా యోగాలే అని చెప్పుకొచ్చారు అక్కడ భగవద్గీతలో మనకి. అయితే కర్మయోగం, భక్తి యోగం, ధ్యాన యోగం, జ్ఞానయోగం అని ఎన్నో యోగాలు చెప్పడానికి కారణం ఏమిటి అంటే, యోగాభ్యాసం అనేటప్పటికల్లా అందరూ భయపడతారు. అలా భయపడవలసిన అవసరం లేదు. కర్మల యందు ఫలాపేక్ష లేకుండా దాన్ని వదలడమే, అది చిత్తమునందు ఆ సమత్వాన్ని కాపాడుకుంటూ ఉండడమే యోగం. వాళ్ళే యోగులు అవుతారని చక్కగా చెప్పారు. కనుక ఆ దైవాన్ని పొందాలంటే ఏ కార్యం చేసినా అతడు ఆ చెప్పిన ఉపదేశాన్ని ఆచరించాలి. మనం మనసులో అటువంటి భావాన్ని మనం పెట్టుకుంటే అది యోగంగా మారుతుందనమాట. ఇంకా తపస్సు అంటే, తపస్సు అనే మాట వినేటప్పటికి ఇదివరకు అడవుల్లో కూర్చుని గుహల్లో కూర్చుని తపస్సు చేయడమే మనకు తెలుస్తుంది. అంతేగాని ఏ వర్షంలో నిలబడడం, లేకపోతే అగ్ని మధ్యన ఉండడం, లేకపోతే ఆహారం వసతి చేసి ఇన్ని రోజుల్లో నేను తపస్సు చేయడం, ఏళ్ల తరబడి చేయడం, ఇవే మనం పురాణాల్లో వింటాం కనుక ఆ తపస్సు అనేటికి భయం పట్టుకుంటుంది కదా సామాన్య జనులకి. అందుకని తపస్సు అంటే ఏమిటో కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు చక్కగా చెప్పాడు. వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ తపస్సు చెయ్యొచ్చు అని చెప్పాడు. అవి కూడా మూడు రకాలని చెప్పాడు కదా, శారీరక, వాచిక, మానసిక. ఈ రకంగా చక్కగా విడదీసి మనకు చెప్పాడు. దేవతలు, బ్రహ్మనిష్ఠులు, గురువులు, ప్రజ్ఞాశీలు, ఇలాంటి వాళ్ళందరినీ పూజించడం అంటే శుచి కలిగి ఉండే శౌచత్వం, రుజుత్వం అంటే సత్యాన్ని పాటించడం, ధర్మాన్ని పాటించడం, బ్రహ్మచర్య వ్రతం, అహింస, ఇలాంటి మంచి గుణాలన్నీ కలిగి ఉంటే ఇది శారీరకంగా చేసే తపస్సు అని చెప్పాడు. ఎదరవాళ్ళకి ప్రియముగా మాట్లాడాలి, సత్యాన్నే మాట్లాడాలి, మంచి మంచివి అన్నీ చదువుకుంటూ ఉండాలి, అందులో జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. ఇది స్వాధ్యయనం గావించడం, ఇది వాచిక తపస్సుగా చెప్పాడు. మనో మనోనైర్మల్యం, మౌనం, ఆత్మ సంయమనం పాటించడం, ఇదంతా మానసిక తపస్సు అని చెప్పాడు. కనుక ఈ తపస్సు అంటే ఎక్కడికో అడవుల్లోకి పోయి మోకాళ్ళు లోతు మొలలోతు నీళ్ళల్లో కూర్చున్నాం, అగ్నిలో మధ్యలో ఉండేదో తపస్సు కాదు. ఇలాగ మనం తపస్సు కూడా చాలా సులువుగానే ఆచరించవచ్చు. కాబట్టి దీనివల్ల కూడా మనకి ఇంద్రియాలు, మనస్సు, జన్మ జన్మల నుంచి ఉన్న ఆ సంస్కారాలు, మాలిన్యం అంతా కూడా పోతుంది ఇలాంటి తపస్సు వల్ల. కాబట్టి ఆ పట్టిన బూజుని దుమ్ముని దులుపుకొని ఆ తపస్సు ఆయన చెప్పినట్టు మనం చక్కగా ఆచరించుకొని జ్ఞానాన్ని సంపాదించుకొని మనలో ఉన్న మలినాన్నంతా దూరం చేసుకోవాలని మనకి ఈ తపస్సు గురించి కూడా చక్కగా వివరంగా చెప్పారు. అలాగే చక్కగా ఎన్నో రకాలుగా ఈ గీత పద్దెనిమిది అధ్యాయాలు కూడా చక్కగా వివరంగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాని గురించి వివరంగా ఎన్నో ఎన్నో విషయాలు చెప్పారు. అలాగా భక్తి యోగమే కాదు, భక్తి, జ్ఞాన, కర్మ అన్నిటి గురించి కూడా ఒకటేమిటి ఒకటని చెప్పగలదు. కర్మ, భక్తి, జ్ఞానం మనకు చాలా ముఖ్యమైనవి కనుక దాని గురించి ప్రతి ఒక్కళ్ళు ఎలా ఆచరించాలో మనము మనం బాగా అర్థం చేసుకొని తప్పకుండా దాన్ని ఆచరించడమే ఈ గీతలో మొట్టమొదట మనం తెలుసుకోవాల్సిన, మన అభ్యాసం చేసుకోవాల్సిన విషయం కదా. అందుకని మనం ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలన్నమాట. అయినా గీత ఎక్కడి నుంచి మొదలెట్టాడు? రెండో అధ్యాయం పదకొండో శ్లోకం నుంచే కదా మొదలైంది. అశోచానన్వ శోచత్వం దగ్గర నుంచి అసలు ఆయన చెప్పబోయే బోధ అంతా అక్కడి నుంచి పద్దెనిమిదో అధ్యాయం డెబ్భై మూడో శ్లోకానికి ముగించాడు. మధ్య మధ్యలో అర్జునుడు ఏదో ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు అంతే కదా. ఇంక వీళ్ళిద్దరికీ ఎక్కువగా ఆయనే అంతా బోధించుకుంటూ వచ్చాడు కాబట్టి ఆ బోధ చక్కగా మనం కూడా అర్థం చేసుకోవాలి, అనుభవానికి తెచ్చుకోవాలి. ఆ పదకొండో అధ్యాయంలో విశ్వరూప సందర్శన యోగం కూడా మన అనుభూ అనుభవంలోకి తెచ్చుకోవాలి. ప్రత్యక్ష దర్శనంగా భావించి మనం దాన్ని బాగా అర్థం చేసుకుని మన మనస్సుని మనం చేసుకోవాలి. ఆ భగవంతుడు ఏ మాట చెప్పాడో ప్రతి ఒక్క మాట, ఒక్క శ్లోకం కూడా, ఒక్క పదం కూడా వదలకుండా మనం ప్రతిదీ అర్థం చేసుకోవాలి. అప్పుడు అనేక యోగాలు ఆయన చెప్పినప్పటికీ కూడా ఆ కర్మయోగం, భక్తి యోగం, ఆ ధ్యాన యోగం చాలు మనకు జ్ఞానం రావడానికి. ఇదే ఆయన గీతలో చెప్పినటువంటి ఆయన ఉద్దేశం. అది మనకు ముఖ్యంగా కావాల్సిన దాన్ని మనం తీసుకోవడం కూడా అదే అనమాట. మనకి ఎవరికి ఏది ఇష్టం అవుతుందో దాన్ని తీసుకోవడం కోసం అనేకమైనవి చెప్పాడని ఇదివరకే చెప్పాను. కాబట్టి నేను ఇప్పుడు చెప్పినవి మనం మనకు కావాలి కనుక మనం ముఖ్యంగా వాటిని అవలంబిస్తే సరిపోతుంది. మనం అప్పుడు మనకి సర్వయోగాల సమన్వయం కూరుతుంది. అప్పుడు మనకి చక్కగా ఆ గీత అర్థం అవుతుంది. మన జీవితం కూడా మనం చక్కగా మారిపోతుంది, మనం మార్చుకోగలుగుతాం, మనం ఆచరించగలుగుతాం అన్నమాట. కాబట్టి అభ్యాసం చేయడం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి మనకి అర్థమవుతుంది. కనుక మనం ఏ రకంగా ఆ గీతా మకరందాన్ని ముందు బాగా చదువుకుని ఇవన్నీ విని అర్థం చేసుకున్న తర్వాత ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క శ్లోకం చెప్పుకుంటూ మనం ముందుకు పెడదాం. ఇందులో మనకు చెప్పిన విషయం మాత్రం మనం గుర్తుంచుకోండి, మనం శరణు వేడాలి. అక్కడ అర్జునుడు కూడా బోధ ఎప్పుడు జరిగింది? శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం అని అడిగాక కదా, నేను శిష్యుణ్ణి నిన్ను శరణు వేడుకుంటున్నాను అని చెప్పాక మొదలుపెట్టాడు ఆయన. ఆఖరికి ఎక్కడికి నీకెందుకురా నాయన అన్నీ వదిలేయి అనే కదా పద్దెనిమిదో అధ్యాయం అరవై ఆరో శ్లోకంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఆఖరికి అక్కడ చెప్పేశాడు. అలాగా సమస్త విషయాలు విడిచిపెట్టేయి, నువ్వు నన్ను శరణ పొందు చాలు, ఆ శరణాగతిలోనే అంతా ఉందని ఆయన చెప్పాడు. కనుక మనం కూడా ధర్మాన్ని తప్పకుండా నడుచుకుంటూ వెళుతూ సర్వధర్మాలని విడిచిపెట్టి ఆయన్నే శరణ వేడుకుంటే మనకి ఆయనే చూసుకుంటాడు ఏది కావాలి ఏంటి అన్నది. మనకు ముందుకు వెళ్ళడానికి ఆయనే మనకి దారి చూపించినట్టు అయ్యింది. కనుక మనం కూడా అలాగే సర్వధర్మాన్ని పరిత్యజ్య వదిలేసి ఆ కృష్ణుని ఒకడినే శరణ వేడదాం. కాబట్టి మనం ఇవాళ ఇక్కడ మనం ఇక్కడ దాకా చెప్పుకుందాం. ఇంకా కొన్ని విషయాల్ని రేపు చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణం.